మనం వాల్మీకి రామాయణం చెప్పుకుంటున్నాము. ఈరోజు అరణ్యకాండలో చివరి ఘట్టం చెప్పుకుందాం. రావణుడు తన పథకం ప్రకారం బలవంతంగా తన రథంలో సీతను లంకకు తరలిస్తున్నాడు. సీత రామ రామ అంటూ ఆర్తనాదాలను చేస్తున్నది. జటాయువు సీతాదేవి ఆర్తనాదాలు విన్నాడు. సీతను అపహరించుకుపోతున్న రావణుణ్ణి చూశాడు. జటాయువు రావణుణ్ణి సమీపించి, ఓ రావణ, పరస్త్రీని తాకడానికి ఎలా సాహసించావు? నీ చేతులలో ఒక విషసర్పాన్ని మోసుకుపోతున్నావు, జాగ్రత్త అన్నాడు. రావణుణ్ణి ఎదిరించి ముందుకు పోనివ్వకుండా అడ్డగించాడు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. రావణుని కిరీటాన్ని కాలితో తన్ని కూల్చేశాడు జటాయువు. రథాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. రావణుడు సీతను తన చేతులతో గట్టిగా ఒడిసి పట్టుకుని నేల కూలాడు. అయినా రావణుడు ఒక చేతితో సీతను పట్టుకుని మరొక చేత ఖడ్గమును పూని ఆకాశంలోకి లేచాడు. జటాయువు మళ్ళీ రావణుణ్ణి ముందుకు పోనివ్వకుండా అడ్డగించాడు. రావణుణ్ణి తీవ్రంగా ఎదిరించిన జటాయువు వృద్ధుడు కావటం వల్ల బాగా అలసిపోయాడు. రావణుడు తన ఖడ్గంతో జటాయువు రెక్కలను కాళ్లను నరికివేశాడు. జటాయువు నేలపై కూలాడు. రక్తంతో తడిసి ముద్దయిన జటాయువును సీత చూసింది. ఆత్మబంధువును పోగొట్టుకున్నట్లు ఆక్రందించింది. జటాయువును దగ్గరకు తీసుకుని రోధించింది. రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశ మార్గం పట్టాడు. ఇంతలో ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానరులను సీత చూసింది. తన ఉత్తరీయపు కొంగులో తన ఆభరణాలన్నింటినీ మూటగట్టింది. వారి మధ్య పడేటట్లు వదిలింది. ఒకవేళ శ్రీరాముడు అటువైపుగా వస్తే వానరులు తన గూర్చి తెలియచేస్తారనే ఆశతో ఇలా చేసింది. వానరులు రెప్పవేయకుండా చూస్తుండగా రావణుడు సీతను లంక వైపుగా తీసుకువెళ్ళాడు. రావణుడు సీతతో లంకకు చేరాడు. సీతను తన అంతఃపురంలో ఉంచాడు. తను మోహించిన వస్తువు తన మృత్యువని కామాంధత వలన గ్రహించలేకపోయాడు రావణుడు. తన వైభవమంతా చూపించాడు. దాన్ని తృణప్రాయంగా భావించింది సీత. కనికరించమని కాళ్లపై పడ్డాడు. నిరాకరించింది ఆ మహాసాధ్వి. భరించలేకపోయాడు దశకంఠుడు. ఆవేశంతో, ఓ మైథిలి, నీకు 12 నెలలు గడువిస్తున్నాను. ఈలోపు నీవు నా మాట వినకపోతే మరునాడే నిన్ను మా వంటవాళ్లు భోజనానికి సిద్ధం చేస్తారు అని హెచ్చరించాడు.
అక్కడి రాక్షసులతో ఇలా అన్నాడు: ఈమెను అశోకవనానికి తీసుకుపొండి. వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచండి. చుట్టూ కాపలాగా ఉండండి. ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించాడు. రుసరుసలాడుతూ వెళ్ళాడు. ఆడపులుల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ కాలాన్ని గడుపుతున్నది. మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు. లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు. సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడు. జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు. నా పరాక్రమం గూర్చి నీకు తెలుసు. ఒక స్త్రీ యొక్క ఆగ్రహం చేత నా ఆజ్ఞను ధిక్కరించాల్సింది కాదు. ఓ లక్ష్మణ, చాలా పెద్ద పొరపాటు చేశావు అన్నాడు శ్రీరాముడు. రామలక్ష్మణులు ఇద్దరూ ఆశ్రమానికి చేరుకున్నారు. సీతాదేవి జాడ కనిపించలేదు. వనమంతా వెతికారు. సీత జాడ కనిపించలేదు. సీత జాడ చెప్పమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు. ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఆవేదన ఆవేశంగా మారింది. లోకాలను ధ్వంసం చేయడానికి సిద్ధమయ్యాడు శ్రీరాముడు. లక్ష్మణుడు అన్నను శాంతపరిచాడు. కష్టాలలో ధైర్యంగా ఉండమని చెప్పాడు. అరణ్యములో సీతను వెతుకుతూ వెళుతున్నారు రామలక్ష్మణులు. రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. రక్తంతో తడిసియున్నాడు జటాయువు. శ్రీరాముని కోసం వేచియున్నాడు. చూసిన వెంటనే అతనిని శ్రీరాముడు గుర్తించలేదు. పైగా గద్ద రూపంలో ఉన్న రాక్షసుడని, సీతనతడే భక్షించి ఉంటాడని భ్రమపడ్డాడు. బాణంతో చంపివేయాలని నిశ్చయించాడు. ఇంతలో తాను జటాయువునని, సీతను రావణుడు అపహరించాడని, ఎదిరించిన తనకు ఈ గతి పట్టించాడని వివరించాడు. అవసాన దశలో జటాయువును, రావణుని అపహరణలో సీతను తలచుకొని శ్రీరాముడు మరింతగా దుఃఖించాడు. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువు పట్ల పితృభక్తిని ప్రదర్శించాడు. జటాయువు శరీరాన్ని నిమిరాడు. రెండు చేతులతో తన శరీరానికి హత్తుకున్నాడు శ్రీరాముడు. జటాయువు కన్ను మూశాడు. శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. జటాయువుకు ఉత్తమగతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు. జటాయువుకు పుణ్యలోకాలు కలగాలని ప్రార్థించాడు శ్రీరాముడు. రామలక్ష్మణులు సీతను వెతుకుతూ క్రౌంచారణ్యానికి చేరుకున్నారు. క్రౌంచారణ్యములో భయంకరుడైన ఒక రాక్షసుడున్నాడు. అతని పేరు కబంధుడు. రామలక్ష్మణులు కబంధుని చూశారు.
ఆ రాక్షసుడి తల, మెడ కనబడడం లేదు. కడుపు భాగంలో ముఖముంది. రొమ్ము మీద ఒకే కన్ను ఉంది. అతని చేతులు యోజనం పొడవు వ్యాపించి ఉన్నాయి. ఆ చేతులతో పక్షులను, మృగాలను పట్టి తింటాడు. తన సమీపంలోకి వచ్చిన రామలక్ష్మణులను అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే కబంధహస్తాలు అన్న జాతీయం పుట్టుకు వచ్చింది. కబంధుడు రామలక్ష్మణులను భక్షించడానికి నోరు తెరిచాడు. అన్నదమ్ములిద్దరూ అనాయాసంగా వాడి రెండు భుజాలను నరికివేశారు. కబంధుడు కుప్పకూలాడు. వీళ్ళు రామలక్ష్మణులేనని కబంధుడు గుర్తించాడు. తనకు శాప విమోచనం కలిగే సమయం వచ్చిందని సంతోషించాడు. కబంధుడు రామలక్ష్మణుల గూర్చి తెలుసుకోవాలనుకున్నాడు. వివరాలను అడిగాడు. కబంధుడు తన గూర్చి చెప్పుకున్నాడు. తనకీ వికృత రూపం శాపకారణంగా ప్రాప్తించిందని చెప్పాడు. శ్రీరాముడు కబంధునితో, మాకు రావణుని పేరు మాత్రమే తెలిసింది. అతడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, అతని శక్తి సామర్థ్యములు మాకు తెలియదు. వాటిని గూర్చి చెప్పవలసినదని అడిగారు. ఇందుకు సమాధానంగా కబంధుడు, శ్రీరామ, నాకిప్పుడు దివ్యజ్ఞానం లేదు. నా శరీరాన్ని దహిస్తే నాకు నిజరూపం వస్తుంది. అప్పుడు చెప్పగలనన్నాడు. కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు. ఆ జ్వాలల నుంచి దివ్యదేహంతో బయటికి వచ్చాడు కబంధుడు. సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరాముడికి చెప్పాడు. ఇందుకు సుగ్రీవుడి మైత్రి బాగా తోడ్పడుతుందన్నాడు. వాలి సుగ్రీవుల కథను వివరించాడు. సుగ్రీవుణ్ణి చేరే దారిని చూపించాడు. శ్రీరాముడి అనుమతిని తీసుకుని కబంధుడు స్వర్గానికి వెళ్ళాడు. రామలక్ష్మణులు కబంధుడు సూచించిన మార్గంలోనే ప్రయాణిస్తున్నారు. పంపా సరస్సున్న ప్రాంతానికి చేరుకున్నారు. ఆ తీరంలో ఉన్న మతంగ ఋషి ఆశ్రమం కనిపించింది. రామలక్ష్మణులు మతంగ మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించారు. ఆశ్రమంలో ఉన్న శబరి లేచి చేతులు జోడించి రామలక్ష్మణుల పాద పద్మాలను స్పర్శించింది. శబరి గొప్ప తపస్సిద్ధురాలు, జ్ఞానవంతురాలు, వయసు చేత వృద్ధురాలు. నల్లని జింక చర్మం, నారబట్టలు, జడలు ధరించియున్నది. ఋషులను సేవిస్తూ తపస్సాధనలు చేస్తూ రామదర్శనంతో ఫలసిద్ధిని పొందినది. చిత్రకూటములో రాముని దర్శించిన మీదట మహర్షులంతా దివ్యరథాలలో స్వర్గానికి వెళ్ళారు. నీ దర్శన ప్రాప్తి పొందిన మీదట నేను కూడా దివ్యలోకాలకు రాగలనని వారు నాకు హామీ ఇచ్చారు. ఈ మాటలను చెబుతూనే పంపా సరస్సు యొక్క రమణీయములైన ప్రాంతములన్నీ తిప్పి చూపించింది. ఆ తరువాత శబరి తన దేహమును త్యజించుటకు అనుమతించమని శ్రీరామునికి ప్రార్థించింది. శ్రీరాముడు ప్రసన్నుడైన పిదప ప్రజ్వలిస్తున్న అగ్ని కీలల్లోకి దుమికింది. శబరి దివ్యాభరణములు పుష్పమాలలతో శోభిస్తూ విద్యుల్లత వలె దివ్యలోకాలకు చేరింది. రామలక్ష్మణులు పంపా సరోవరంలో స్నానమాడి ఋష్యమూక పర్వతం వైపు వెళ్ళారు. దారిలో పంపా సరోవరాన్ని దర్శించారు. ఇంతటితో అరణ్యకాండ ముగిసింది. తరువాత కిష్కింధకాండను గూర్చి చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారములు.